Hi all, welcome back to my channel Mehan jewellery collections అండి. సో మీరు చూస్తున్న వీడియో వచ్చేటప్పటికి మనం ప్రమోషన్కి ఇచ్చాము. అండ్ మన ఛానల్ వచ్చేటప్పటికి మీహాన్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. సో డిస్క్రిప్షన్లో మీకు ఛానల్ లింక్ ఉంటుంది, ఒకసారి విజిట్ చేసేసేయండి. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చూసిన ఐటమ్ కాకుండా మీకు ఇంకా మోర్ కలెక్షన్ మన ఛానల్లో అవైలబుల్ ఉంటుందండి. అండ్ మీరు మార్కెట్లో మూవాన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే డెఫినెట్గా మన ప్రైజెస్ అనేది చాలా చాలా రీజనబుల్ ఉంటుంది. ఐటమ్ గురించిన ఫుల్ డీటెయిల్స్ కూడా చాలా క్లియర్గా నేను వీడియోలో వీడియోలో క్లియర్గా వాయిస్ ఇస్తూ ఉంటానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి. And each and every piece కూడా చాలా క్లియర్గా మీకు విత్ ప్రైజ్ మెన్షన్ చేసి ఉంటుంది. కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి మీకు బ్యూటిఫుల్ కాంబో అండి. సింపుల్గా లైక్ చేసేవారికి సింపుల్గా లైక్ చేసేవారికి బెస్ట్ కాంబో. అండ్ చాలా జూమ్లో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ టోటల్ కాంబో వచ్చేటప్పటికి మీకు విత్ థ్రెడ్ అండి. Short, long, earrings, head piece with thread, five fifty rupees only. Total combo five fifty rupees only. కావాలి అంటే విత్ ప్రైస్ విత్ ఐటము మీరు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ క్లియర్గా చూపిస్తాను మీకు. అండ్ ఇయర్ రింగ్స్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. సింపుల్ సెట్ కావాలి అనుకునే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. హెవీగా అయితే ఉండదు. సింపుల్ సెట్ మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. సో మీ నెక్ మెజర్ని బట్టి చౌకర్ లెంత, మినీ లెంత, లాంగ్ లెంత, త్రీ బై ఫోర్త్ లెంత అనేది డిపెండ్ అయి ఉంటుంది. టోటల్ కాంబో విత్ థ్రెడ్ మీకు షార్ట్కి అండ్ లాంగ్ రెండింటికి కూడా థ్రెడ్ వస్తుంది. Five fifty rupees only. And మీకు ఇయర్ రింగ్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ టిక్కా లుక్ ఇలా వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి పుషర్ బ్యాక్ వస్తుందండి. డెఫినెట్గా పుషర్స్ అనేవి పెట్టి తీస్తాం కాబట్టి బ్యాక్ సైడ్ మనకు కొద్దిగా ప్లేటింగ్ ఏమైనా రిమూవ్ అయినట్టు కనిపించినా కనిపించవచ్చు. And this is short one అండి. సో చెప్పాను కదా, నెక్ మెజర్ని బట్టి మినీ లెంత, చౌకర్ లెంత అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఐటమ్ క్వాలిటీ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, లుక్ కానివ్వండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Total combo five fifty rupees only అండి. షిప్పింగ్ అనేది తప్పకుండా యాడ్ అవుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు. మీరు ఒకే షిప్పింగ్లో సేమ్ అడ్రస్కి మూవ్ చేయించుకోవాలి అనుకుంటే వన్ టు ఫోర్ ఐటమ్స్ అయినా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో విత్ సీజెడ్ స్టోన్తోని వస్తుంది. Total neck set with earrings with thread three thirty nine plus shipping అండి. నేను థ్రెడ్ చూపిస్తే థ్రెడ్ వస్తుంది, చైన్ చూపిస్తే చైన్ వస్తుంది. కానీ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మనం నెక్ సెట్స్ ఏవి తీసుకోవాలి అన్నా కూడా డెఫినెట్గా ఫోర్ హండ్రెడ్ అబోవ్ ఉంటుందండి. సో మన ఛానల్లో మీరు ప్రైజెస్ చూస్తే మాత్రం డెఫినెట్గా ఆర్డర్ అయితే పెట్టేస్తారు. డిస్క్రిప్షన్లో తప్పకుండా ఛానల్ లింక్ ఉంటుంది, ఒకసారి మీరు ఓపెన్ చేసి విజిట్ చేసేసేయండి.
నెక్ సెట్స్ అన్నీ కూడా మీకు మంచి ఫ్లెక్సిబులే ఉంటుందండి, స్టిఫ్గా అయితే ఏముండదు. క్వాలిటీ కానీ లుక్ కానీ చాలా చాలా బాగుంటుంది. And beautiful party wear neck set అండి. నెక్ సెట్ అంతా కూడా ఫుల్ ఆఫ్ స్టోన్ వచ్చేస్తుంది మీకు. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. Total neck set with earrings with thread four double nine only అండి. ప్రతి ఐటమ్ కూడా మీరు విత్ ప్రైజెస్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో మేబీ ఎక్కడన్నా ఒకటి రెండు స్టోన్స్ మీద కొద్దిగా ప్లేటింగ్ స్టిక్ అయితే అవ్వచ్చండి, అది కూడా మీరు జూమ్గా చూస్తేనే తెలుస్తుంది. Beautiful set. మీరు traditional or party wear or western wear ఎట్లా అయినా సరే చాలా చాలా బాగుంటుంది. పీస్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది నెక్ సెట్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కట్టుతీగ విత్ క్రిస్టల్ అండి. మీకు డాలర్ అనేది చాలా హైలైట్ అనమాట. మెహందీ లుక్లో అన్కట్ స్టోన్తోనే వస్తుంది. ఏ ఐటమ్ అయినా విత్ ప్రైస్ ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సింగిల్ లైన్ విత్ కట్టుతీగతో మేక్ చేసినటువంటి ఐటమ్ అండి. మీకు చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ డాలర్స్తో మీరు బై చేయాలి అంటే టూ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అయితే తప్పకుండా ఉంటుంది. మనం ఇస్తున్న మంచి ప్రైస్ వన్ నైంటీ నైన్ అండి. సింగిల్ లైన్లో వస్తుంది. ఇట్లా క్రిస్టల్ విత్ కట్టుతీగతో మేక్ చేసేస్తారు. డెఫినెట్గా eighteen eighteen inch eighteen inches of length అయితే షూర్గా ఉంటుందండి. కొన్ని కొన్ని హాఫ్ టు వన్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉండొచ్చు. క్వాలిటీ కానీ లుక్ కానీ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది each and every piece. And ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో మల్టీ స్టోన్ కాంబినేషన్తోనే వస్తుంది. Total neck set with earrings with thread three thirty rupees only. డెఫినెట్గా మీకు సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. తప్పకుండా ఒక షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది. మీకు క్వాలిటీ కానివ్వండి, ఐటమ్ లుక్ కానివ్వండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. విత్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. నెక్ సెట్ కూడా మంచి ఫ్లెక్సిబుల్ అయితే ఉంటుంది. మల్టీ స్టోన్ అండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ చంద్రహారం చైన్ అండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. గోల్డ్కి రిలేటెడ్గా ఉంటుంది లుక్ అనేది మనకి. సో మీకు స్టెప్స్ అనేవి దగ్గర దగ్గర స్టెప్స్ వస్తుందండి. సో స్టెప్ బై స్టెప్ అన్నట్లు కాకుండా దగ్గర స్టెప్స్ వస్తుంది. ఐటమ్ లుక్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, చాలా చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ ఉన్నాయండి. మీరు ఏది పిక్ చేసుకున్నా each two forty nine plus shipping. So with price ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఉన్న మోడల్స్ అయితే చూపిస్తాను. అండ్ మనకి ఈ చంద్రహారం చైన్లో ఉన్నటువంటి మోడల్స్ అండి. ఏ మోడల్ కా మోడల్ చాలా ఎక్సలెంట్గా ఉంది. డెఫినెట్గా twenty six inches of length అయితే ఉంటుంది. అండ్ స్టెప్ బై స్టెప్ రాదండి, దగ్గర స్టెప్స్ వస్తుంది. చైన్ కూడా బాగా థిక్గా ఉంది. సో చాలా బాగుంటుందండి. చిన్న చిన్న పార్టీస్కి ఒక సింగిల్ పీస్ వేర్ చేసినా సరిపోతుంది, అంత బాగుంది. మనం పోస్ట్ చేసేది న్యాచురల్ వీడియో అండి. సో మీకు వీడియోలో నేను ఎలా అయితే వాయిస్ ఇస్తూ చూపిస్తున్నానో మీకు అలానే టూ గుడ్గా రీచ్ అవుతుంది. క్వాలిటీ కానీ ఐటమ్ కానీ చాలా చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ లాంగ్ హారము మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. లాంగ్ హారము with earrings with back chain seven double nine only అండి. సో మీరు ఈవెన్ బ్యాక్ సైడ్ చైన్ తీసుకోవాలి అన్నా కూడా డెఫినెట్గా మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ కాస్ట్ అయితే ఉంటుంది.
సో ఇయర్ రింగ్స్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. మంచి మ్యాట్ ఫినిషింగ్లో పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. డెఫినెట్గా మనకి పుషర్స్ పెట్టి తీయడం వల్ల మేబీ కొద్దిగా బ్యాక్ సైడ్ మీకు డిఫరెంట్ లుక్ అనిపించవచ్చు, కానీ బ్యాక్ సైడే కాబట్టి మేబీ అంతగా తెలియదండి. సో చూడండి, ఒక యూ షేప్ లుక్లో చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది ఐటమ్ అయితే మాత్రం. మంచి మ్యాట్ ఫినిషింగ్లో డబల్ లాకెట్తోని వస్తుంది. సైడ్ డిజైన్ అంతా కూడా మీకు ఇలా ఉంటుంది, సన్న డిజైన్తోని వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మంచి మ్యాట్ ఫినిషింగ్లో బ్యాక్ చైన్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ క్రిస్టల్ విత్ కట్టుతీగ అండి. మీకు four lines of spinels with కట్టుతీగ వచ్చేస్తుంది. లైక్ మనకి బ్లాక్ డైమండ్ లుక్ లాగా అనిపిస్తుంది. సెవెంటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే షూర్గా ఉంటుంది. మీరు ఈవెన్ సింగిల్ లైన్ తీసుకోవాలి అన్న హండ్రెడ్ రూపీస్ పైనే కాస్ట్ ఉంటుందండి. అలాంటిది ఫోర్ లైన్స్ మనం ఇస్తున్న price three fifty plus shipping. So మీకు హుక్ వైజ్ ఇలా వచ్చేస్తుందండి లుక్ అనేది, హుక్ దగ్గర ఇలా వచ్చేస్తుంది. అండ్ మీకు ఫోర్ లైన్స్ కలిపి కూడా ఇక్కడ మిడిల్లో ఇట్లా ఒక డబల్ రింగ్ ఉంటుంది. మీకు ఏదైనా మేకింగ్ ఐడియా ఉంటే మీరు సింగిల్ సింగిల్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదు ఇలానే ఫోర్ లైన్స్ వేసుకుంటాము గ్రాండ్గా ఉంటుంది అన్న కూడా వే వేసుకోవచ్చు అండి. మధ్యలో అయితే టూ రింగ్స్ వచ్చేస్తుంది. ఈజీగా నార్మల్ ప్రైస్ వేసుకున్నా కూడా మీరు ఫోర్ హండ్రెడ్ అబోనే పడుతుంది ఇది తీసుకోవడానికి. మనం ఇస్తున్న price three fifty rupees only. And next వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్ లైక్ చేసే వాళ్ళు పీస్ మిస్ చేసుకోవద్దండి. Medium size to big size లుక్లో ఉన్నటువంటి బుట్టాసు, టూ బిగ్ సైజ్ కాదండి, డెఫినెట్గా మీడియం సైజ్ ఉంటుంది. Pair one zero nine plus shipping అండి. సో మీ మీకు మొత్తం అంతా కూడా బాగా గోల్డ్ అయితే ఎలివేట్ అవుతుంది. మిడిల్లో ఇట్లా మధ్య మధ్యలో మనకి green and pink stone combination వచ్చేస్తుంది. కిందన వచ్చేటప్పటికి ఇట్లా పాల్ హ్యాంగింగ్ వస్తుంది. Back side pusher back. So చూడండి ఎంత ఎక్సలెంట్ లుక్ ఉందో. ప్రైస్ చూస్తే మాత్రం మీరు డెఫినెట్గా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండరు, అంత మంచి ప్రైజింగ్ అండి. సో ఈ సైజ్ బుట్టలు ఈవెన్ మనకి one thirty one fifty range డెఫినెట్గా ఉంటుంది, వన్ ఫిఫ్టీ ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి సింగిల్ లైన్లో చైన్ అండి. చైన్ షైనింగ్ అనేది చాలా బాగుంటుంది. మిడిల్లో ఇట్లా సీజెడ్ స్టోన్ తోటి మనకి బాల్ వచ్చేస్తుంది. నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ అండి. సో మీకు షైనింగ్ అనేది చాలా బాగుంటుంది. కిడ్స్ కానివ్వండి, అడల్ట్స్ కానివ్వండి, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు అండి. ఆర్ గిఫ్టింగ్ అయినా సరే చాలా చాలా బాగుంటుంది. గిఫ్టింగ్ పర్పస్ అయినా సరే చాలా బాగుంటుంది పీస్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇందులో మీరు టిక్కా తీసుకున్న నైంటీ నైన్ రూపీసే, మిడిల్లో ఉన్న లాకెట్ ఇయర్ రింగ్ సెట్ తీసుకున్న నైంటీ నైన్ రూపీసే. అండ్ ఈ ఈ చివర ఉన్నటువంటి టిక్కా, ఇందులో each piece ninety nine rupees అండి. టిక్కా అయినా సరే, locket and ear ring set అయినా సరే. క్యూట్ లాకెట్ అండి, బిగ్ సైజ్ కాదు, మీడియం సైజ్లో locket side by side ring ఉంటుంది. డీ హుక్ అట్లా ఏముండదు, విత్ ఇయర్ రింగ్స్. ఇందులో మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా ఈచ్ నైంటీ నైన్ రూపీస్ అండి. Tikka each ninety nine, locket ear rings ninety nine and ఇటువైపు టిక్కా నైంటీ నైన్.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి only two twenty nine rupees అండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో మినీ సెట్ వస్తుంది. క్వాలిటీ కానివ్వండి, ఐటమ్ కానివ్వండి, చాలా చాలా బాగుంటుందండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. హుక్ కూడా ఇట్లా మీకు సైడ్ హుక్ వచ్చేస్తుంది. హెల్దీ నెక్ ఉంటే ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకోండి. సో డెఫినెట్గా ఇక్కడ ఉన్న లెంత్ని బట్టి కిడ్స్ టు అడల్ట్స్ వరకు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి మ్యాట్ ఫినిషింగ్లో. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ నాను పట్టి అండి. నాను పట్టీలో కూడా మీకు పట్టి కానివ్వండి, ఐటమ్ లుక్ కానివ్వండి, చాలా చాలా బాగుంటుంది. పట్టి వచ్చేటప్పటికి మంచి బ్రైట్ లుక్లో ఉంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి మీకు మల్టీ స్టోన్ రావడం వలన నవరత్న లుక్ అయితే కనిపిస్తుంది. సో మల్టీ స్టోన్ రావడం వలన మనకి లుక్ బై అలా అనిపిస్తుంది అనమాట. Total set three twenty rupees only. So మనం ఈవెన్ ఈ టైప్ ఆఫ్ స్టడ్స్ తీసుకోవాలి అన్నా కూడా టూ ఫిఫ్టీ వరకు అయినా మనకి ఛార్జ్ అవుతుందండి. సో అలాంటిది మనం టోటల్ సెట్ నాను with ear rings with thread ఇస్తున్న price only three twenty rupees అండి. సో నాను వచ్చేటప్పటికి మీకు మంచి బ్రైట్ లుక్లో వచ్చేస్తుంది అండ్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి త్రీ ట్వంటీలోనే ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఈ టైప్ ఆఫ్ నెక్ సెట్స్ అన్నీ కూడా మీకు ఫోర్ హండ్రెడ్ అబోనే ఉంటుందండి. సో మన దగ్గర మాత్రమే మంచి ప్రైజింగ్లో వచ్చేస్తుంది. అన్ని నెక్ సెట్స్ కూడా ఎన్ని మంచి మోడల్స్ అంటే ఏ మోడల్ కా మోడల్ చాలా చాలా బాగుందండి. అన్నీ మంచి మ్యాట్ ఫినిషింగ్లోనే వచ్చేస్తుంది. ప్రతి నెక్ సెట్ కూడా మంచి ఫ్లెక్సిబుల్గానే ఉంటుందండి. మీకు స్టిఫ్గా ఏముండదు, ఫ్లెక్సిబుల్గానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి డెఫినెట్గా మీకు ఫోర్ ఫిఫ్టీ వరకు పోతుండే ఐటమ్ అండి. సో మంచి neck set with ear rings with back chain. Back side chain వచ్చేటప్పటికి ఇట్లా కట్ చైన్ లాగా వస్తుంది. అండ్ నెక్ సెట్ వచ్చేటప్పటికి డార్క్ పాలిష్ కాదండి, మనకి మీడియం పాలిష్లో లైట్ పాలిష్లో ఎలిగెంట్గా ఉంటుంది. సో ఒకసారి క్లియర్గా అయితే చూపించేస్తాను. Only only three eighty rupees అండి. అండ్ నెక్ సెట్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. నెక్ సెట్ కూడా గ్రాండ్గా ఉంది. బ్యాక్ సైడ్ చైన్స్ అయితే ఇట్లా కట్ చైన్స్ లాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి beautiful neck set with ear rings with thread two double nine only అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఒక ఐటమ్ అయితే క్లియర్గా చూపిస్తానండి. ఇట్లా క్యూట్ స్టడ్ ఇయర్ రింగ్స్ లాగా, సారీ ఇలా ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది with pusher back. Neck set కూడా ఫుల్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, వెయిట్ ఉండదండి. కానీ మీకు నెక్ సెట్ అంతా కూడా ఫుల్ స్టోన్ వచ్చేస్తుందండి. ఇంత ఫుల్ స్టోన్తో ఉన్నటువంటి neck set with ear rings with thread మనం ఇస్తున్న price two double nine only. ఇందులో మీకు డిజైన్ అంతా సేమ్ టు సేమ్ వస్తుందండి. స్టోన్ చేంజెస్ ఉంది. Sea green, baby pink, lavender, three colours కూడా రియల్గా చాలా చాలా బాగుంది. Each set with ear rings with thread two double nine only. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ సెట్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మినీ సెట్, గిఫ్టింగ్కి కూడా చాలా బాగుంటుంది. One ninety nine rupees only అండి. Mini set, ear rings, back chain. Even మీరు బ్యాక్ సైడ్ చైన్ తీసుకోవాలి అన్నా కూడా ఫిఫ్టీ టు Fifty to hundred rupees of worth అయితే డెఫినెట్గా ఉంటుంది. మంచి మ్యాట్ ఫినిషింగ్లో క్యూట్ సెట్ అండి. ఒకవేళ హెల్దీ నెక్ ఉంటే ఒకసారి ఎస్టిమేట్ చేసుకొని తీసుకోండి. కానీ పెద్దవారికి కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా లుక్ ఉంటుంది, సరిపోతుంది. If in case healthy neck ఉంటే మాత్రమే ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకోండి. ప్రతి ఐటెంకి కూడా మనం చైన్ అంటే చైన్, థ్రెడ్ అంటే థ్రెడ్ అటాచ్ చేసే సెండ్ చేస్తామండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ నాను పట్టి అండి. నాను పట్టీలో కూడా పాలిష్ అనేది మనకి లైట్గా ఎలిగెంట్గా ఉందన్నమాట. డార్క్ పాలిష్ కాదు, మెహందీ లుక్స్ ఎలా ఉంటాయో ఆ టైప్ ఆఫ్ పాలిష్. ఇందులో కూడా స్టోన్ చేంజెస్ ఉన్నాయండి. డిజైన్ కానీ ఐటమ్ కానీ సేమ్ టు సేమ్ ఉంటుంది. మిడిల్లో స్టోన్ చేంజ్ అవుతుంది. నాను set ear rings thread three twenty rupees only. So ear rings కూడా మీకు ఫుల్ ఆఫ్ స్టోన్ అయితే వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా ఇట్లా ఫుల్ ఆఫ్ స్టోన్తో మీడియం సైజులో వచ్చేస్తుందండి. మూవింగ్ అనేది కొద్దిగా లైట్ మూవింగ్ ఉంటుంది. పుషర్ బ్యాక్తో వస్తుంది. నాను పట్టి కూడా మంచి ఫ్లెక్సిబుల్ ఉంటుందండి. నాను పట్టి కూడా మీకు బ్రాడ్గానే వచ్చింది, చిన్నగా ఏం లేదు, బ్రాడ్గా వచ్చింది. ఫినిషింగ్ అనేది మెహందీ లుక్ లాగా మనకి మీడియం పాలిష్లో వచ్చేసింది. సో ఇట్లా ఒక ఫిక్సెడ్ డాలర్ వచ్చేస్తుంది మీకు, డిటాచబుల్ కాదు, ఫిక్సెడ్ వస్తుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ చేంజెస్ ఉన్నాయండి. Purple colour, sea green colour, full white, dark pink, max baby pink కూడా ఉండిండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి త్రీ ట్వంటీలో ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఇక్కడ స్టోన్ కూడా చూడండి, బిగ్ స్టోన్ వస్తుంది మీకు, స్మాల్ స్టోన్ అయితే కాదు. Neck set ear rings with thread వస్తుంది. సో ఇలా cute ear rings with pusher back వస్తుంది. నెక్ సెట్ కూడా మంచి ఫ్లెక్సిబుల్ ఉందండి. సో మంచి స్టోన్ కాంబినేషన్లో వచ్చేసింది. హెల్దీ నెక్ ఉంటే ఒకసారి ఎస్టిమేట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఫుల్ బ్లాక్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. Three thirty rupees only. Cute ఉంటుందండి. ఇయర్ రింగ్స్ కానివ్వండి, సెట్ కానివ్వండి, చాలా చాలా క్యూట్గా ఉంటుంది. ఫుల్ బ్లాక్ స్టోన్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఇలా cute ear rings with pusher back. And neck set కూడా చాలా మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి. చిన్న డిజైన్ తోటి చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా చూడండి, స్టోన్ ఫిట్టింగ్ కూడా మంచి మ్యాట్ ఫినిషింగ్లోనే వస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఫుల్ ఆఫ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో వచ్చేస్తుంది మీకు. Three fifty rupees only. Neck set with ear rings with thread. చాలా బాగుంటుందండి సెట్ అయితే మాత్రం. ఇట్లా beautiful ear ring with pusher back వచ్చేస్తుంది. నెక్ సెట్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంది. సో వీడియో మొత్తంలో మీకు డెఫినెట్గా ఇయర్ రింగ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ పుషర్స్ కొద్దిగా డిఫరెంట్ లుక్ అయితే ఉండొచ్చండి. సో బ్యాక్ సైడ్ కాబట్టి అంతగా కనిపించదు. ప్రతి నెక్ సెట్ కూడా చూసారు కదా, ఫోర్ హండ్రెడ్ లోపేనండి మీకు ఇంత గ్రాండ్ నెక్ సెట్స్ అన్నీ కూడా మనం ఇస్తున్న మంచి ప్రైజు బిలో ఫోర్ హండ్రెడ్.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు బ్యూటిఫుల్ లాంగ్ హారము with earrings with thread seven double nine only అండి. సో మీకు height depends three by fourth అయితే షూర్గా ఉంటుందండి. త్రీ బై ఫోర్త్ అయితే షూర్గా ఉంటుంది. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. Beautiful earrings. So earrings look అయితే ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ మీకు ఈ ఐటమ్ హిప్ చైన్గా కూడా యూస్ చేసుకోవచ్చండి. సో చాలా ఫ్లెక్సిబుల్గానే ఉంటుంది. డెఫినెట్గా త్రీ బై ఫోర్త్ లెంత్ ఉంటుంది. Height depends. Only seven double nine అండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి డెఫినెట్గా మీకు two hundred rupees of price అయినా ఉంటుందండి. మంచి గోల్డ్ ఫినిషింగ్లో మినీ సెట్స్ అనమాట. మినీలో కూడా మీకు చాలా గ్రాండ్గా ఉంటుంది. గోల్డ్ ఫినిషింగ్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దండి. Three different stone three different లాకెట్స్తో available ఉంది. Each piece one seventy five plus shipping అండి. రిమైన్ మొత్తం ఇట్లా మనకి గ్రాండ్ చైన్ వస్తుంది. అండ్ రిమైన్ అంతా కూడా ఇట్లా కొంచెం నార్మల్ చైన్ లుక్ లాగా వచ్చేస్తుంది. Only only one seventy five plus shipping each. Mini to short length అనేది డిపెండ్ అయి ఉంటుందండి, హైట్ డిపెండ్స్. కానీ గోల్డ్ ఫినిషింగ్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగుంది ఐటము. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. నానులో కూడా చాలా గ్రాండ్ సెట్ అనమాట. ఎందుకోసము అంటే ఇట్లా ఒక ఫిక్స్డ్ డాలర్ తోటి ఇట్లా కొంచెం అన్కట్ లుక్లో మనకి లాకెట్ వచ్చేస్తుంది. Same related grand earrings, నాను పట్టి with earrings with back chain, three double nine only. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. మొత్తం ఇట్లా అన్కట్ స్టోన్ లుక్లో వచ్చేస్తుంది. Big size of earrings with pusher back. నాను పట్టి కూడా మీకు చూడండి, డాలర్ ఫిక్స్డ్ డాలర్ అనేది ఎంత గ్రాండ్గా ఉందో. సైడ్ అంతా ఇట్లా పట్టి వచ్చేస్తుంది. చైన్ కూడా అటాచ్ చేసే సెండ్ చేస్తామండి. సో ఈ వీడియో చూస్తున్న వారంతా కూడా మన ఛానల్ నేమ్ వచ్చేటప్పటికి మీహాన్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. సో ఎన్డీ ట్రెండ్స్ వారు మీకు డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇస్తారు, ఒకసారి విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నోటిఫికే ఇలాంటి మంచి ఆఫర్స్తో ఉన్నటువంటి వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ వరకు డెఫినెట్గా రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ ప్రెస్ చేస్తే వీడియో లెందీ అయిపోతుందని చెప్పి ఇంకా కలెక్షన్ చూపించలేకపోతున్నాను. సో మన ఛానల్లో డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటుంది. సో తప్పకుండా అయితే ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సేమ్ అడ్రస్కి మీరు కొరియర్స్ మూవ్ చేయించుకోవాలి అనుకుంటే ఒకే షిప్పింగ్లో వన్ టు ఫైవ్ ఐటమ్స్ అయినా తీసుకోవచ్చండి. సో మన దగ్గర డిస్పాచ్ అనేది లేట్ ఉండదండి, చాలా ఫాస్ట్ డిస్పాచ్ ఉంటుంది. చాలా మంచి నీట్ ప్యాకింగ్ ఉంటుంది. చాలా ఫాస్ట్గా మీకు పార్సల్ అయితే రిసీవ్ అవుతుంది. Thank you all, thank you so much.